సామెతలు 8వ అధ్యాయం 21వ వాక్యం. నన్ను ప్రేమించే వారిని ఆస్తికే కర్తలుగా చేస్తాడంట, వారి నిధులను, అంటే దేవుణ్ణి ప్రేమించే వారిని ఆస్తికి కర్తలుగా చేస్తాడనమాట. ఆస్తికి. మనం ఒకరి దగ్గరికి వెళ్ళి బాబు నాకు కొద్దిగా ఇవ్వండి అని అవసరంలా, వాళ్ళ కాళ్ళు ఏళ్ళ కాళ్ళు పట్టుకో అవసరంలా, వాళ్ళని ఏళ్ళని బ్రతిమలాడుకునే పని లేదు, లంచాలు ఇవ్వవసరంలా, ఏమండి తల్ల కిందల తపస్సు చేయవసరంలా. దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో వారిని ఆస్తుల కర్తలుగా చేస్తాడు. వారి నిధులను, వారి కొట్లను పలు విధములైన ద్రవ్యములతో ఈ నెలలో మీ కుటుంబాల్లో దేవుడు నింపునుగాక. కొట్టిగట్టిగా చేపట్లు. ఎవరిని ప్రేమించాలి చెప్పండి? మనం దేవుణ్ణి ప్రేమించాలి. ఒకసారి పేతురు గారిని ప్రభు ఇలా అడిగారు, పేతురు నీవు నన్ను ప్రేమిస్తున్నావా? ఎలాగనేసాడు ఆయన. నేను ప్రేమిస్తున్నానో లేదో నీకే తెలుసు అన్నాడు. అంతే. నిజంగా పేతురు గారు ప్రేమిస్తున్నారు కాబట్టి ప్రభుని. అప్పుడు ప్రభు ఏమన్నారు? నా గొర్రెలను కాయమన్నాడు. ఇప్పుడు పేతురు గారు గొర్రెలు ఏమన్నా కొన్నాడా? ఆలోచించండి. ఇప్పుడు ఒక గొర్రెను కొనాలంటే రేట్ ఎంత? ఏమంటే 15 కిలోలు గొర్రె లేక 20 కిలోలు గొర్రె ఎంత చెప్పండి? 4,000 కానీ 5,000 కానీ. ఒక గొర్రె ఇచ్చాడు చెప్పండి. పేతురు గారు ఎప్పుడైతే నేను ప్రేమించానో అన్నాడో, నా గొర్రెలను మేపు. మరి గొర్రెలు మేపితే ఏమెత్తాయి చెప్పండి? అయ్యి పాలు ఇస్తాయి ఇవ్వదా? ఏమంటే ఆ పాలు అమ్ముకుంటాడా లేదా? ఇంటికి డబ్బులు వస్తాయా లేదా? ఆ గొర్రె బొచ్చి అమ్ముతాడా లేదా? డబ్బులు వేస్తాయా లేదా? అంటే భూ సంబంధంగా ఒక వ్యక్తికి గొర్రెలు ఉంటే ఆ గొర్రెల మీద తనకి అక్కర్లన్నీ తీర్చబడుతున్నాయా లేదా? తన నిధులన్నీ నింపబడుతున్నాయా లేదా? నింపబడుతున్నాయి. అందుకనే నా గొర్రెల మేపు అన్నాడు. అంటే అర్థం, పేతుర్ని దేవుడు తన ఆస్తికి కర్తగా చేశాడు, తన నిధుల్ని దేవుడు నింపాడు. ఈ రోజున మనము కూడా మనకు తెలియాలి, మనం మనుషుల్ని ప్రేమిస్తున్నామా దేవుణ్ణి ప్రేమిస్తున్నామా? వాక్యం చెప్తుంది మనుషుల్ని కూడా ప్రేమించాలి. నన్ను ప్రేమించిన వాడు తోటి సహోదరుని ప్రేమిస్తాడని చెప్తూ ఉన్నది. మంచిదే, ఇవన్నీ మనకు తెలుసు.
ఈరోజు చాలామంది రకరకాలుగా ప్రేమలు మనం చూస్తూ ఉంటాం. ఏమంటే రాత్రి పడుకుని మళ్ళా లేచి ఆ పక్కన డబ్బులున్నా లేదో చూసుకునే వాళ్ళు ఉన్నారు. అంటే దీన్ని ఎవరిని ప్రేమిస్తున్నారు చెప్పండి? డబ్బును ప్రేమిస్తున్నారు. పడుకున్నప్పుడు ఆ ఫోన్లో టింగ్ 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 అని మెసేజ్ వస్తుంది. వెంటనే లేచి ఏం చూస్తున్నారు చెప్పండి? ఎవరు పంపించారు మెసేజ్? ఏదో రాత్రి 12 గంటలకి 1 గంటకి ఎవరు పంపించారు అని చూస్తున్నారు. అదే 1 గంట లేచి ప్రార్థన చేస్తారా? అదే 1 గంట లేచి బైబిల్ చదువుతారా? ఆలోచించండి. అంటే ఈ దేన్ని ప్రేమిస్తున్నట్టు? మనం వెళ్తుంటే ఫోన్ వచ్చిందనుకో బండి ఆపేసి మరి హలో అంటాం, లేకపోతే నడుపుతో, అంతేగాని బండి నడుపుతో సూత్ర సూత్ర అంటామా? అనం. చూడండి, చాలామంది మనుషులు ఎలా ఉన్నారంటే లోకాన్ని ప్రేమించే వ్యక్తులుగా ఉన్నారు, దేవుణ్ణి ప్రేమించే వ్యక్తులు చాలా తక్కువగా ఉన్నారు. మరి దేవుణ్ణి ప్రేమించటం అంటే ఏంటి? తీయండి కీర్తనలో 97వ అధ్యాయం 10వ వాక్యం. కీర్తన గ్రంథం 97వ అధ్యాయం 10వ వాక్యం. యెహోవాను ప్రేమించేవారులారా చెడుతనాన్ని అసహించుకొనుడి. ఇప్పుడు దేవుణ్ణి ప్రేమించటం అంటే అర్థం ఏంటి? దేవుణ్ణి ప్రేమించేవాడిని దేవుడు ఆస్తికర్తగా చేస్తాడు. వారు కొట్లు పలు విధములైన ద్రవ్యములతో దేవుడు నింపేస్తాడు, ధనంతో కానీ దేంతో కానీ నింపేస్తాడు. కానీ మనిషి ఏం చేయాలంటే దేవుణ్ణి ప్రేమించే వ్యక్తి ముందు చేయవలసిన పని ఏంటంటే చెడుతనాన్ని అసహించుకోవాలి. ఒక ఆయన వచ్చి, పాస్టర్ గారు నాకు ప్రార్థన చేయండి, అప్పులు ఎక్కువైపోయినాయి, దరిద్రత అంతా తొలగిపోవాలన్నాడు. సరే ప్రార్థన చేశాను. ఇప్పుడు ఆయన జేబులో సిగరెట్ పెట్టి ఉంది, అగ్గిపెట్టి ఉంది. ఇప్పుడు ఆ సిగరెట్ పెట్టు అగ్గి పెట్టు ఉంటే మరి ఏంటి చెప్పండి? ఇంకొక ఆయన వచ్చి, పాస్టర్ గారు మరి నా పొలం వేరే చోట ఉంది, అది నాకు శత్రువులు ఆక్రమించేశారు, అది నాకు రావాలి, ప్రార్థన చేయండి అన్నాడు. సరే చేస్తాను బాబు అన్న. ఆయన ఎవరంటే సారా తాగే వ్యక్తి. అర్థమవుతుందండి? ఇలా ఈ రోజున చాలామంది కూడా ప్రేమించామని చెప్తున్నారు, కానీ వారికి ఉన్న చెడుతనాన్ని మాత్రం విడిచిపెడతలేదు. దేవుని ప్రేమిస్తున్నామంటున్నారు కానీ అక్రమాలు విడిచిపెడతలేదు. దేవుని ప్రేమిస్తున్నామంటున్నారు కానీ వడ్డీ వ్యాపారాలు విడిచిపెట్టలేదు. దేవుని ప్రేమిస్తున్నామంటున్నారు కానీ చెడుతనాన్ని విడిచిపెట్టలేదు. ఈరోజు దేవుని పెట్టారా, చెడుతనాన్ని నీవు నేను అసహించుకునే వ్యక్తిగా ఉండాలి. ఆమేన్. చూడండి, నోవాహు దినాల్లో భూమి అంతా కూడా ఏమైపోయింది? చెడిపోయిందంట.
చిన్నలు మొదలుకుని వృద్ధుల వరకు వ్యభిచారంతో, అక్రమంతో తినడానికి, త్రాగడానికి, గంతులు వేయడానికి రకరకాల లోకమైన అలంకరణతో నింపబడిపోతే వాళ్ళ మధ్యలో నోవాహు నీతిమంతుడై దేవుణ్ణి ప్రేమించి చెడుతనాన్ని విసర్జించి తాను, తన భార్య, తన బిడ్డల్ని కాపాడుకుంటూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకని దేవుని బిడ్డలారా, లోకములో బ్రతుకుతున్న మనము దేవుని ద్వారాగా నిధులు నింపబడాలంటే చెడుతనాన్ని మనం ఏం చేయాలంటే విసర్జించాలి. ఇప్పుడు ఒక వంకాయ ఉంది, ఆ వంకాయలో ఏదో పురుగెళ్ళి పుచ్చిపట్టింది. అప్పుడు మనం ఏం చేస్తాం? చెడిపోయిందని వంకాయ అంతా పడేస్తామా? పడయం. ఆ చాకు తీసుకుని, ఆ కత్తిపేట తీసుకుని ఆ పుచ్చిపోయిన వరకే ఏమండి తీసివేస్తాం, దాన్ని విసర్జిస్తాం, డస్ట్బిన్లో పడేస్తాం. ఉన్నదాన్ని మనం ఉపయోగించుకుంటాం. అలాగే మనిషి యొక్క ప్రాణాత్మ దేహ తలంపుల్లో ఎక్కడొక చోట చెడు విస్తరిస్తూనే ఉంటుంది. అది ఏరుతో సైతం ఎప్పుడైతే పీకి వేస్తామో నిన్ను దేవుడు ఆస్తికర్తగా ఉంచునుగాక, నీ నిధులు దేవుడు నింపునుగాక. ఆమేన్. యోబు గ్రంథం 1వ అధ్యాయం 1 నుంచి 3 వరకు. యోబు గారు చెడుతనమును విసర్జించి చెడుతనాన్ని దూరంగా పెట్టి, అపవిత్రతని దూరంగా పెట్టి, పాపాన్ని దూరంగా పెట్టి, అన్యాయాన్ని దూరంగా పెట్టి, లోకాన్ని దూరంగా పెట్టి ఎప్పుడైతే చెడుతనాన్ని అతను విసర్జించటం ప్రారంభించాడో చూడండి, ఇప్పుడు 10 మంది పిల్లలు ఒకటి, గొర్రెలను 3000 ఒంటెలను, 500 జతల ఎద్దులను, 500 ఆడగాడిదలను కలిగి బహుమంది పనివారును అతనికి ఆస్తిగా ఉండెను గనుక. చూశారండి, చెడుతనాన్ని ఎప్పుడైతే విసర్జించాడో, దేవుణ్ణి ప్రేమించాడో, ఆయనకంట ఎద్దులను కానీ, గాడిదలు కానీ, గొర్రెలు కానీ, ఒంటెలు కానీ, పిల్లలు కానీ, బహుమంది పనివారిని కానీ ఆస్తికర్తగా యోబు గారిని దేవుడు ఉంచేశాడు. ఆమేన్. ఒకసారి ఆలోచించండి, మనం చెడు పనులు చేయకపోయినా ఎవరి దగ్గర 4 రూపాయలు తెచ్చుకున్నావు నువ్వు, దాన్ని ఏం చేయాలి? కష్టమైన నష్టమైన ముందు దాన్ని తీర్చేయాలి. అంతేగాని వీళ్ళ దగ్గరికి వెళ్ళి 1000 రూపాయలు తెచ్చుకుని, వాళ్ళ దగ్గరికి వెళ్ళి 1000 రూపాయలు తెచ్చుకుని తీర్చకుండా నువ్వు సుఖభోగాలు అనుభవిస్తుంటే దాన్ని మంచి పని అంటారా, చెడు పని అంటారా చెప్పండి?
కాలేజీకి వెళ్ళిన అమ్మాయి చక్కగా బుక్స్ తీసుకుని చక్కగా కాలేజీకి వెళ్ళి ఆ లెసన్ విని మళ్ళా చక్కగా ఇంటికి వస్తే అది మంచి పని అంటారు. అందుకని కాలేజీకి వెళ్లకుండా తల్లికి తండ్రికి చెప్పకుండా మరొక చోటకి వెళ్ళొచ్చి ఇది తెలిస్తే తల్లిదండ్రులు తిడతారేమని భయపడి కప్పిపెడితే దాన్ని ఏమంటారు చెప్పండి? చెడుతనం అంటారా లేదా? ఒక చోట నువ్వు పని చేస్తున్నప్పుడు అక్కడి నుంచి ఏదైనా ఒక వస్తువు తెచ్చేసుకున్నావు, దాన్ని ఏమంటారు? చెడుతనమే. పొరుగువాని భార్యని వైపు చూస్తే దాన్ని ఏమంటారు? చెడుతనమే. పొరుగువాని భర్త వైపు చూస్తే దాన్ని ఏమంటారు? చెడుతనమే. ఈ చెడుతనాన్ని అంతటిని ఏం చేయాలి చెప్పండి? విసర్జిస్తే దాని అర్థం ఏంటో తెలుసా? ప్రభువును ప్రేమించినట్లు, ప్రభువుని ప్రేమించినట్లు. అప్పుడు ప్రభు అంటాడు, నీ కొట్లలో పలు విధములైన ద్రవ్యముతో నింపేస్తాను నేను. ఒకసారి ప్రార్థన మందిరం కట్టేటప్పుడు, బాబు కొంచెం సున్నం ఉంది కదా, ఈ పని అంతా ముగించి మొత్తం కంప్లీట్ చేయండి, నేను కొంచెం ఒక ఇంటికి ప్రార్థన చేసి వస్తాను అని వెళ్ళాను. నేను ప్రార్థన చేసి వచ్చేలోగా ఏం జరిగిందో తెలుసా? అక్కడ సున్నం లేదు, అదే ఇసుక సిమెంట్ కలిపింది. నేనుండి, బ్రదర్ ఏంటంటే కొట్టేసామన్నా. సరే నేను సరే మంచిదే కదా అనుకున్నా. రెండో రోజున ఎంత ఇసుక గుట్ట కాడకు పోయి, ఏమంటే నేను పార తీసుకుని ఇసుకేద్దాం అనుకున్నా. ఈలాగా అక్కడ పరిగెత్తుకొచ్చి, అన్నా మీరు పాస్టర్ గారు చేయకూడదన్నా. లేదురా నేను వేస్తానంటే, వద్దన్నా వద్దనంటే నాకు ఎందుకు కుడుకని అదిరింది. ఏందబ్బా ఇంత ప్రేమ చూపిస్తున్నాడు ఈయనని పార తీసుకుని ఇలా అన్నానండి, ఆ ఇసుకలో కప్పెట్టాడు. చెప్పండి, సిమెంటు. ఇది చెడుతనమా కాదా? దేవుణ్ణి ప్రేమించేవాడు దేవుని పని అశ్రద్ధగా చేస్తే ఏంటి అర్థమవుతుందండి? దేవుని ప్రేమించేవాడు ఏం చేస్తాడో తెలుసా? ప్రేమించిన వాడు చక్కగా ప్రార్థన చేస్తాడు. ప్రేమించిన వాడు చక్కగా బైబిల్ చదువుకుంటాడు. ప్రేమించిన వాడు త్వర త్వరగా ప్రార్థనా మందిరానికి వెళ్తారు. ప్రేమించిన వారు ఎప్పుడూ ఆయన గురించే ధ్యాస ఉంటుంది. చెడును గురించి మనసులో ఎప్పుడూ ఉండదు. వాళ్ళ విషయాలు వీళ్ళకి చెప్పి, వీళ్ళ విషయాలు వాళ్ళకి చెప్పి దీన్ని ఏమంటారు? చెడుతనమే. అందుకని ఈ చెడుతనం మనలో లేకుండా మనం దేవుణ్ణి ప్రేమించి వ్యక్తులుగా ఉండునుగాక. ఆమేన్.